Good evening DSC friends, welcome to my channel. Friends, ఈరోజు ఈనాడు పేపర్లో డిఎస్సి పౌరశాస్త్రం నుంచి ఇచ్చారు. ఇది ఏ టెక్స్ట్ బుక్ అంటే 9th class text book నుంచి. అసలు బిట్స్ అయితే చాలా, అంటే అన్ని ఆప్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయంటే అప్లికేషన్ టైప్ ఉన్నాయి. నాకైతే 25 బిట్స్కి 18 మార్క్స్ వచ్చినాయి. ఓకేనా? నేను ఆల్రెడీ ఈ పేపర్లో అంటే టెక్స్ట్ బుక్ చదివినప్పుడు బిట్స్ అన్నీ ప్రిపేర్ చేశాను, చూశాను ఒకసారి, అంటే ప్రిపేర్ చేసిన బిట్స్ చూశాను అనమాట. మీకు అవన్నీ నేను తమ్నైల్ చూశారు కదా, అవన్నీ మీకు క్లియర్గా ఆ లెసన్లోంచి మొత్తం క్లియర్గా నోట్స్ అయితే మీకు ఉంటుంది. ఒకసారి మీరు కూడా నోట్ చేసుకోండి. ఓకేనా? అంటే ఒక్క బిట్ కూడా బయటకు పోదనమాట. ఈ ప్రజాస్వామ్యంలో హక్కుల్లో ఒక్క బిట్ కూడా బయటకు పోదు. మీరు కూడా వీలైతే ఒకసారి పేపర్ తెప్పించుకోండి. బిట్స్ ఒకవేళ అలా వస్తే మనం ఏం చేయగలుగుతాం, ఎన్ని చేయగలుగుతాం మీకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, టాపిక్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఒకసారి చూడండి, అమెరికా నౌకా నియంత్రణలో గల ప్రదేశం, అమెరికా నౌకా నియంత్రణలో గల ప్రదేశం ఇక్కడ ఇది క్యూబా అమెరికా సమీపంలో ఉందన్నమాట. నౌకాశ్రయం, క్యూబాలోని నౌకాశ్రయం. గ్వాంటినామా బే అని ఉంటుంది, గ్వాంటినామో అని ఉంటుంది, గ్వాంటినామో బే. ఓకేనా? ఇదేంటంటే ఉగ్రవాదులను పట్టుకోవడానికి ఏర్పాటు చేసిన శిబిరం. 2002లో అమెరికా అధ్యక్షుడు జార్జ్ డబ్ల్యూ బుష్ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఉగ్రవాదులు అమెరికాపై దాడి చేసిన సంవత్సరం 2001 సెప్టెంబర్ 11. నెక్స్ట్, గ్వాంటినామా బేలోని ఖైదీల స్థితిగతుల గురించి సమాచారాన్ని సేకరించిన మానవ హక్కుల సంస్థ ఏది? Amnesty International. Already ఇది నేను నోట్స్ రాశాను. ఈరోజు పేపర్లో బిట్స్ చూసేపాటికి నేనైతే చాలా అసలు మర్చిపోయాను అనమాట బిట్స్. అందుకనే 18 మార్క్స్ వచ్చినాయి 25కి. చాలా అప్లికేషన్ టైప్లో ఉండేపాటికి నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను. గ్వాంటినామా జైలును మూసివేయాలని ప్రకటించింది ఐక్యరాజ్య సమితి సంస్థ అనమాట, ఐక్యరాజ్య సంస్థ. ఓకేనా? సౌదీ అరేబియాలో పౌరులకు మత స్వేచ్ఛ లేదు. సౌదీ అరేబియాలో పౌరులకి మత స్వేచ్ఛ లేదు. ఇది 9th class text book నుంచి మొత్తం దింపేశారు బిట్స్ అయితే. New text book 9th class. మీరు చూస్తే టెక్స్ట్ బుక్ ఉంటే మీరు కూడా క్లియర్గా తెలుస్తుంది. సౌదీ అరేబియాలో సాక్ష్యం అంటే అక్కడ సాక్ష్యం ఎలా ఇస్తారంటే ఇద్దరు మహిళల సాక్ష్యం ఒక పురుషుని సాక్ష్యంతో సమానం అంట. ఇద్దరు మహిళల సాక్ష్యం ఒక పురుషుని సాక్ష్యంతో సమానం. యుగోస్లేవియా ప్రావిన్స్లోని ఒక ప్రాంతం కొసావో. కొసావో అనేది ఇది ఫిబ్రవరి 17, 2008లో కొసావో సెర్బియా నుండి స్వతంత్రం పొందింది. కొసావో సెర్బియా నుంచి స్వతంత్రం పొందింది. కొసావోలో అధిక సంఖ్యలో ఉన్నవాళ్ళు ఎవరంటే సెర్బులు.
కొసావో ప్రాంతంలో అధిక సంఖ్యలో ఉన్నవాళ్ళు ఎవరు? సెర్బులు. కొసావో ఎన్నికల్లో విజయం సాధించిన వ్యక్తి మిలోసేవిక్, మిలోషేవిచ్ అని కూడా అంటారు. మిలోసేవిక్ అంటే ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తే అలా కూడా పలకొచ్చు అనమాట. మిలోసేవిక్ అంటే ఒక సెర్బ్ జాతీయవాది, ఇతను ఎన్నికల్లో గెలిచాడనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రజాస్వామ్యంలో హక్కులు. మనకు ఆ హక్కులు 6 ఉంటాయి, అవి తెలుసు కదా. దానిలో ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. ఒక వ్యక్తి తోటి వ్యక్తులు, సమాజం, ప్రభుత్వం నుంచి కోరుకునేవి లేదా ఆశించేవి ఏంటి? హక్కులు. భారత రాజ్యాంగంలో 3వ భాగంలో ఆర్టికల్ 12 నుంచి 35 వరకు మన ప్రాథమిక హక్కులు ఉన్నాయి. 3వ భాగంలో ఆర్టికల్ 12 నుంచి 35 వరకు ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ప్రజాస్వామ్యానికి పునాది సమన్యాయ పాలన. అంటరానితనం, కుల వివక్ష వివరిస్తూ 1999లో వార్తా నివేదికలు రాసింది ఎవరు? పి సాయినాథ్. బాక్స్లో ఉన్నాయి. దీని మీద కూడా బిట్ ఇచ్చారు పేపర్లో. అసలు చాలా బిట్స్ అయితే ఇది ఈ నోట్స్లోంచి, అంటే ఈ నోట్స్ అన్ని కాదు, నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. 9th class text book lesson line to line దింపేశారు. ఇంకా అప్లికేషన్ టైప్ ఇచ్చారు, చాలా కష్టంగా ఉన్నాయి కూడా. దేశంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించే హక్కు స్వేచ్ఛ హక్కు. ఏదైనా వృత్తిని, వ్యాపారాన్ని అవలంబించే హక్కు, ఇది కూడా స్వేచ్ఛ హక్కులో భాగం అన్నమాట. అరెస్ట్ చేసిన వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఎప్పుడు హాజరుపరచాలంటే అరెస్ట్ చేసిన 24 గంటల్లోపు హాజరుపరచాలి. ఓకే. భారత ప్రభుత్వం ఎవరి పుస్తకాన్ని నిషేధించింది? ఎవరి పుస్తకాన్ని? సల్మాన్ రష్దీ అతని పుస్తకాన్ని రచించిందనమాట. అంటే మహమ్మద్ ప్రవక్త గురించి అతని రచనలో ఏదో తేడాగా ఉంది అని చెప్పి భారత ప్రభుత్వం నిషేధించింది. అతను రచించిన పుస్తకం ఏంటంటే సటానిక్ వర్సెస్. ఇది కూడా ఉంది, సటానిక్ వర్సెస్. చూడండి, మీకు ఒకసారి పేపర్ చూపిస్తాను. ఇదిగోండి, సల్మాన్ రష్దీ రచించిన ఏ పుస్తకాన్ని భారత ప్రభుత్వం నిషేధించింది? సటానిక్ వర్సెస్. ఈ బిట్స్ చాలా వరకు చూడండి ఒకసారి, అంటే ఆల్రెడీ పేపర్ చూసారనుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్, ఏ విశ్వవిద్యాలయానికి మైనార్టీ హోదాను కల్పించిన కేంద్ర చట్టాన్ని రద్దు చేసింది? అలహాబాద్ హైకోర్టు మైనార్టీ హోదా కల్పించింది అనమాట. కల్పిస్తే అది కేంద్ర చట్టాన్ని రద్దు చేసింది అలహాబాద్ హైకోర్టు. రాజ్యాంగ పరిహారాల హక్కును మన రాజ్యాంగం యొక్క గుండె మరియు ఆత్మ అన్నది. రాజ్యాంగ పరిహారాల హక్కుని గుండె మరియు ఆత్మ అన్నది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. NHRC అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్. ఇది ఏర్పాటైంది 1993. ఈ కమిషన్ నియమించింది నియమించేది ఎవరంటే రాష్ట్రపతి. ఓకే, నెక్స్ట్, ఆహార హక్కును జీవించే హక్కులో భాగంగా చేస్తూ దాని అర్థాన్ని విస్తరించింది సుప్రీంకోర్టు. ఆహార హక్కును జీవించే హక్కులో భాగంగా చేస్తూ దాని అర్థాన్ని విస్తరించింది ఎవరంటే సుప్రీంకోర్టు. ఇక్కడ ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కా, రాజ్యాంగ హక్కా? చాలాసార్లు వస్తుంది, మనం ఎన్నిసార్లు చదువుకుంటాం ఆస్తి హక్కు అయినా సరే కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఇది ప్రాథమిక హక్కు కాదు, ప్రాథమిక హక్కు నుంచి తొలగించారు, ఇది రాజ్యాంగ హక్కు. మానవ హక్కుల కోసం ప్రచారం చేసే వాలంటీర్ల యొక్క అంతర్జాతీయ సంస్థ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్. ఓకేనా, చిన్న టాపిక్కే మొత్తం బిట్స్ అయితే కవర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ టెక్స్ట్ బుక్లో కొన్ని బిట్స్ ఉన్నాయి. ఈ క్రింది వాటిలో ఏది ప్రాథమిక హక్కు సాధనకు ఉదాహరణ కాదు? తల్లిదండ్రుల ఆస్తి వారి పిల్లలకు సంక్రమిస్తుంది అన్నది. ఇవన్నీ ఆప్షన్స్ మీరు ఒకసారి చూడండి, అంటే టెక్స్ట్ బుక్లు ఉన్నవాళ్ళు గుర్తుపెట్టుకుంటారని చెప్పి. భారతీయ పౌరునికి ఏ స్వేచ్ఛ అందుబాటులో లేదు? సాయుధ విప్లవంలో పాల్గొనే స్వేచ్ఛ అందుబాటులో లేదు మనకి. ఈ క్రింది వాటిలో ఏ హక్కులు అందుబాటులో ఉన్నాయి? ఇవన్నీ ఉన్నాయి కదా, పని హక్కు ఉంది, నెక్స్ట్ తగిన జీవనోపాధి పొందే హక్కు ఉంది, గోప్యత హక్కు అనేది లేదు. నెక్స్ట్ ఏవి ప్రాథమిక హక్కులుగా పరిగణించబడతాయి? చూడండి ఒకసారి. ప్రజాస్వామ్యం మరియు హక్కుల మధ్య సంబంధం గురించి ఇది క్రింది వాక్యాలు ఏది ఎక్కువ? ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్న ప్రతి దేశం తమ పౌరులకు హక్కులను ఇస్తుంది. స్వేచ్ఛా హక్కుపై క్రింది ఆంక్షలు సమర్థనీయమా? ఓకేనా, ఇవి మొత్తం బిట్స్ అయితే వచ్చింది లెసన్లోంచి. ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, మరిన్ని బిట్స్ మీకు ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసి మీకైతే ఇస్తాను. ఓకేనా, thank you friends.